జాయ్ సద్గురు. అన్నదా ఏకాదశి వ్రత మహిమ. ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్విష్ణుప్రీణన కారణం. సర్వజనులు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మరియు వారి కోర్కెలను తీర్చుకోవడానికి ఏకాదశి వ్రతాన్ని ఎల్లప్పుడూ ఆచరించాలని పెద్దల వాక్కు. ఈరోజు అన్ని రకాల ఇంద్రియ తృప్తులను, పాపకార్యాలకు దూరంగా ఉండి కేవలం భగవద్ నామాన్ని జపిస్తూ, ఆయన గురించిన జ్ఞానాన్ని పొందుతూ, ఆయన పాటలను పాడుతూ పరమాత్ముని దగ్గర నివసించడమే ఏకాదశి వ్రతం యొక్క ఆంతర్యము. ఈ అన్నదా ఏకాదశి విశిష్టత ఏమంటే సర్వ పాపాల నుండి శుద్ధి చేయగల సామర్థ్యం కలిగినది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా జీవితకాలంలో కూడబెట్టిన కర్మ రుణాల నుండి విముక్తి పొందగలము. ఈ పర్వదినాన భక్తి శ్రద్ధలతో మరియు చిత్తశుద్ధితో పూజించడం ప్రధానము. దాన ధర్మాలకు అన్నదా ఏకాదశి విశేషమైన రోజు. ఈరోజు పేదలకు అన్నదానం చేయడం ద్వారా విశేష ఫలితాన్ని పొందగలరు. మనం చేసే దానంలో కర్తవ్యం లేకుండా, చేసేటువంటి దానాన్ని తిరిగి ఆశించకుండా, సరి అయిన సమయంలో సరియైన ప్రదేశంలో యోగ్యమైన వ్యక్తికి అందించే దాన ధర్మాలు పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు నిర్మల చిత్తంతో విష్ణుదేవుని ఆరాధించాలి. మనలో అంతర్లీనంగా ఉన్నటువంటి దైవంపై దృష్టి సారించి వీలైనంత ఎక్కువ సమయం ధ్యాన నిమగ్నులై ఉండడం శ్రేయస్కరం. ప్రతికూల ఆలోచనలు కానీ చర్యలు కానీ, అంటే కోపము, బాధ, ఆవేదన, దురాశ వంటి భావోద్వేగాలకు దూరంగా ఉండి దయతో కూడిన నిర్మలమైనటువంటి మానసిక స్థితిని కలిగి ఉండడం అత్యంత ప్రధానమైన విషయం. అన్నదా ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడినది.
ఓ కృష్ణ, శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని గురించి నాకు వివరించవలసినది అని ధర్మరాజు శ్రీకృష్ణునితో అన్నాడు. దానికి ప్రత్యుత్తరముగా శ్రీకృష్ణ భగవానుడు ఇలా వివరించాడు. ఓ రాజా, నేను చెప్పేది సావధానంగా విను. మనిషి యొక్క సమస్త పాపాలు హరించే ఈ మంగళకరమైన ఏకాదశి పేరు అన్నదా ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి ఇంద్రియాధీశుడైన హృషికేశుని అర్చించేవాడు సమస్త పాపకర్మల నుండి విముక్తుడవుతాడు. ఈ ఏకాదశి మహిమ గురించి ఒక పురాణ కథ ఉన్నది. అదేమంటే, పురాతన కాలంలో హరిశ్చంద్రుడినే సుప్రసిద్ధ చక్రవర్తి భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు సత్యసంధుడు, నీతిమంతుడు మరియు దైవభక్తుడు. అయితే తాను సత్యాన్ని పాటించాలనే నియమము మరియు కొన్ని తెలియని కారణాల వలన అతడు తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని కోల్పోయాడు. చివరకు తన భార్యను, పుత్రుని అమ్ముకోవలసి వచ్చింది. రాజా, సత్యాన్ని పాటించడం కొరకు ఆ పుణ్యచక్రవర్తి ఒక చండాలునికి సేవకుడయ్యాడు. అయినప్పటికీ అతడు సత్యసంధతో స్థిరమైన శ్రద్ధను కనపరిచాడు. తన యజమాని ఆదేశంపై అతడు శ్మశానంలో శవాలకు కప్పిన గుడ్డలను తన జీతంగా తీసుకోవడం మొదలుపెట్టాడు. అంతటి నీచమైన స్థితిలో ఉన్నప్పటికీ అతడు తన సత్యనిష్టను, సత్యవాక్కును వీడలేదు. సక్రమ వర్ధనము నుండి వైదొలగలేదు. ఈ ప్రకారంగా అనేక సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆ చక్రవర్తి గొప్ప చింతతో ఆలోచించడం మొదలుపెట్టాడు. తాను ఏం చేయాలి? ఇట్టి దుర్భరమైన స్థితి నుండి ఏ విధంగా బయటపడాలి? తాను ఏ విధంగా ఉద్ధరించబడాలి?
అని తీవ్రంగా ఆలోచింపసాగాడు. అతని కష్టాన్ని చూసిన గౌతమ ముని ఆ రాజు చెంతకు చేరాడు. ఆ మునిని చూసినటువంటి హరిశ్చంద్రుడు పరుల శ్రేయస్సు కొరకే బ్రాహ్మణులను బ్రహ్మదేవుడు సృష్టించాడని భావించాడు. తరువాత ఆ రాజు ముని దగ్గరికి చేరి వందనములు గావించి చేతులు జోడించి తన దీనగాథను ఆ గౌతమ మునికి వివరించాడు. రాజు యొక్క దీనగాథను విన్నటువంటి గౌతమ ముని ఆశ్చర్యచకితుడై, ఓ రాజా, శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే అన్నదా ఏకాదశి అత్యంత మంగళకరమైన రోజు, సర్వ పాపహరమైనది ఈ ఏకాదశి. ఈ ఏకాదశి త్వరలోనే రాబోవడం నీ అదృష్టమేనని చెప్పవచ్చు. ఆ ఏకాదశి రోజు నీవు ఉపవాసం ఉండాలి, రాత్రి జాగరణ చేయాలి. దీని ఫలితంగా నీ పాపమంతా నశిస్తుంది. ఓ రాజోత్తమ, నీ ప్రభావం చేతనే నేను నీ చెంతకు వచ్చానని తెలుసుకో అని ఈ విధంగా హరిశ్చంద్రుని ఆదేశించిన పిమ్మట గౌతమ ముని అదృశ్యమయ్యాడు. ఆ తరువాత ముని యొక్క ఆదేశం ప్రకారము హరిశ్చంద్రుడు అన్నదా ఏకాదశిని పాటించి సర్వపాప రహితుడయ్యాడు. ఓ రాజసింహమా, ఈ అద్భుతమైన ఏకాదశి ప్రభావం ఎటువంటిదంటే అనేక సంవత్సరములు అనుభవించాల్సిన కష్టాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఈ ఏకాదశి మహత్యం వల్లనే హరిశ్చంద్రుడు తన భార్యను పుత్రుని తిరిగి పొందగలిగాడు. అప్పుడు దేవతలు దుందుబులు మ్రోగించి ఆకాశం నుండి పుష్పవృష్టిని కురిపించారు. తదనంతరము ఈ ఏకాదశి ప్రభావం వల్ల రాజు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనను గావించాడు. ఓ రాజా, ఈ ఏకాదశిని పాటించిన వ్యక్తి సమస్త పాపాల నుండి విముక్తి పొంది ఆధ్యాత్మిక జగత్తును చేరగలడు. ఈ ఏకాదశి మహిమను విన్నవారు, చదివినవారు అశ్వమేధ యాగ ఫలాన్ని పొందగలరు.